ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.
రథ సప్తమి రోజు ఏంచేయాలి..? మాఘశుద్ధ సప్తమి సూర్యభగవానుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజు. అలాంటి సమయంలో కొన్ని పనులు చేయడం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందడమే కాకుండా దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రథ సప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయాలట. స్నానం చేసేటప్పుడు మగవారు 7 జిల్లేడాకులు, ఆడవారు 7 చిక్కుడాకులు తలపై, భుజాలపై ఉంచుకొని జనని త్వం హి లోకానాం సప్తమి సప్త సప్తికే సప్తహ్యాకృతికే దేవి నమస్తే సూర్యమాతృకే అనే మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలట. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం ఎంతో శ్రేయస్కరమని పండితులు చెబుతున్నారు. మన పెద్దవాళ్ళు రథ సప్తమి రోజు వాకిట్లో సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసి కోట పక్కన ఆవు పేడతో అలికేవారు. తరువాత దానిపై వరిపిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి ఆవు పేడతో చేసిన పిడకలు అంటించి ఆవు పాలు పొంగించేవారు. ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, ఏలకులు వేసి పరమాన్నం తయారు చేసేవారు. తులసి కోట ఎదురుగా 7 చిక్కుడు కాయలతో రథం వేసి చిక్కుడాకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యంగా పెట్టేవారు. కానీ ఇప్పుడు కాలం మారి గ్యాస్ స్టవ్లు వచ్చాయి కాబట్టి వాటినే ముందుగా శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆవు పాలు పొంగించి దాంతో ప్రసాదం చేసి సూర్యునికి నైవేద్యం పెట్టవచ్చు. రథ సప్తమి నాడు సూర్యదేవుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే ఆయన అనుగ్రహానికి పాత్రులు కావచ్చు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.